అంటే ముఖ్యంగా మీరు ఎవరైతే వెళ్తున్నారో వెళ్ళే వాళ్ళు అక్కడ పై పైనే చూడకుండా అక్కడ ఏం జరుగుతుంది, ఆ చేసే వాళ్ళ వెనక ఎవరున్నారు అనేది మాత్రం గమనించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మీడియాకి చాలా ప్రాధాన్యత ఉంది. ఏదైనా మంచైనా చెడైనా సరే మీడియా మీదే ఆధారపడి ఉంది. ఇప్పుడు అందరూ కూడా మీడియా ఏదైతే ఇస్తుందో అదే కరెక్ట్ అనుకుంటున్నారు. ఒకవేళ కరెక్ట్ అని చెప్పినా కానీ ఎవరు కూడా నమ్మరు, ఫలానా న్యూస్లో ఇలా చెప్పారు అంటారు. అందుకని మీరు ఇది మీకు దైవ కార్యంగా, భగవంతుడు అప్పగించినటువంటి కార్యంగా భావించి ఇది కేవలం మనుషులే కాకుండా భగవంతుడిని ప్రత్యక్షం చేయాలి అనే లక్ష్యంతో మీరు వెళ్ళండి, అక్కడ చూడండి. అక్కడ మీకు అన్ని అతిథి సత్కారాలు కూడా చాలా బాగా ఉంటాయి. అయితే ఉంటాయా లేదని కాదు, అక్కడ మీరు వెళ్ళేది మీ డ్యూటీ చేయడానికి వెళ్తున్నారు. కానీ మీ డ్యూటీని సత్మార్గంలో మంచిగా చేసినట్లయితే చాలా చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.